Hello everyone, this is BABJI from BABJI STUDY POINT. Friends, AP constable సంబంధించినటువంటి PST PMT సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు నేను చెప్తాను. అది తప్పకుండా చాలామంది టెన్షన్లో మర్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జస్ట్ రిమైండ్ చేయడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీకు తెలిసి ఉండొచ్చు, బట్ చాలామంది టెన్షన్లో మర్చిపోవడం జరుగుతుంది. సో అట్లాంటి విషయాలు గుర్తు చేయడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. And at the same time ఎవరైతే ఈవెంట్స్ క్లియర్ చేస్తారో ఆ ఈవెంట్స్ క్లియర్ చేసిన ప్రతి అభ్యర్థి కూడా మెయిన్స్ టార్గెట్లో ప్రిపేర్ అవ్వడానికి ఒక వాట్సాప్ గ్రూప్ అయితే మనం క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా మన డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, మిగతా వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వకండి. అది కూడా ఈవెంట్స్ క్లియర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ ఉద్దేశం ఏంటంటే మనం ఒక టార్గెటెడ్గా మనకి సిలబస్లో ఏవి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయో ఆ టార్గెటెడ్లో ఒక ప్రిపరేషన్ ప్లాన్తో ముందుకైతే వెళ్ళడం జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ మనకి ఎగ్జామినేషన్ ఏ విధంగా అప్రోచ్ అయితే బాగుంటుందో, ఎక్కువ మార్క్స్ వస్తే ఎట్లా మంచిదో ఆ విధంగా మనం ఒక ప్లాన్తో వెళ్ళడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా interested candidates and serious aspirants మాత్రమే దాంట్లో జాయిన్ అవ్వనన్న. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది. అండ్ ఈరోజు మనం దీనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కొన్ని చెప్తున్నాను. మీకు తెలిసినా కూడా ఇది చూసి ఒకసారి మీరు రిమైండ్ చేసుకుంటారని చెప్పి ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే ఐడి ప్రూఫ్ తీసుకెళ్తున్నారో అది ఆధార్ కార్డు అవ్వచ్చు, ఇంకేదైనా కార్డు అవ్వచ్చు, దాని మీద ఉన్నటువంటి నేమ్ అండ్ 10th class మనకు సర్టిఫికేట్ మీద నేమ్ మీకు అది మ్యాక్సిమం మీకు మ్యాచ్ అయినట్టు చూసుకున్నానా. ఫస్ట్ వెరిఫికేషన్ అది ఇంపార్టెంట్ కాబట్టి అది చాలా చాలా ఇంపార్టెంట్. అది మాత్రం తప్పకుండా మ్యాచ్ అవ్వాలి. అట్లా మ్యాచ్ అయినటువంటి ఐడి ప్రూఫ్ని పట్టుకెళ్ళండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డులో మీ యొక్క ఐడి ప్రూఫ్ దానికి మ్యాచ్ అవ్వలేదనుకోండి, మీరు ఆధార్ కార్డుని తీసుకువెళ్తూ అడిషనల్గా ఏదైనా ఐడి ప్రూఫ్ దానికి మ్యాచ్ అయినటువంటి ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళండి. మీరు వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు ముందు చూపించకుండా ఆ మ్యాచ్ అయిన ఐడి ప్రూఫ్ని చూపించండి. ఓకేనా, అది సరిపోతుంది. ఒకవేళ అది సరిపోతే మీకు అప్పుడు ఆధార్ కార్డు అడిగితే ఆధార్ కార్డుని చూపించండి. ఇదైతే తప్పకుండా తెలుసుకోవాలి. అండ్ ఇప్పుడు చాలామంది ఏంటంటే తెలుసుకోవాల్సిన విషయాలు, ఫస్ట్ మనకి ఏదైతే ఆ సెట్స్ ఉన్నాయో మనకి వాడు ఇన్స్ట్రక్షన్ అనేది మనకి ఆల్రెడీ చెప్పున్నాడు. దేంట్లో అంటే మనకి మీకు అడ్మిట్ కార్డు వచ్చింది కదా, అడ్మిట్ కార్డులో చెప్పుంటాడు, దాన్ని ఫాలో అవుతూ వెళ్ళండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏపీ ద్వారా జారీ చేయబడినటువంటి కాల్ లెటర్ ఏదైందో ఆ కాల్ లెటర్ ఫస్ట్ మీరు అది ఉంచుకోవాలి. దాంతోపాటుగా మనకి సంబంధించినటువంటి అప్లికేషన్ అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఉంటుంది కదా, అది కూడా తప్పకుండా పెట్టుకోవాలి. అండ్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉండాలి, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల విషయంలో అయితే చూసుకున్నామా, 2 ఏళ్ల పాటు పాస్ ఫెయిల్ మెమోస్ అయితే ఉండుకోవాలి. నెక్స్ట్ స్టడీ సర్టిఫికేట్లు 4th నుంచి 10th వరకు అని చెప్పాము. మ్యాక్సిమం 4th నుంచి 10th వరకు ఉంటే అన్నీ తీసుకోవాలండి. ఒకవేళ అట్లా లేవనుకుంటే అట్లీస్ట్ 5th నుంచి 10th వరకు, ఇంకా అది లేకుంటే 6th నుంచి 10th వరకు అయితే పక్కాగా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. And at the same time అవకాశం ఉంటే మీకు ఇంటర్మీడియట్ స్టడీ సర్టిఫికేట్లు ఉంటే దాన్ని అటాచ్ చేసి తీసుకెళ్తే మరీ మంచిది నాన్న. 10th వరకు సరిపోతుంది. అడిషనల్గా ఒక ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్ తీసుకెళ్తే బెటర్ నాన్న, ఓకేనా? అండ్ ప్రైవేట్ అభ్యర్థుల విషయంలో ఎంఆర్ఓ ద్వారా జారీ చేయబడినటువంటి గత 7 సంవత్సరాల రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే తప్పకుండా తీసుకెళ్ళాలి. అండ్ కుల ధృవీకరణ పత్రం ఉంది కదా, అది కూడా ఎప్పుడంటే 1/7/2002 తర్వాత జారీ చేయబడింది అయితే ఉండాలండి. మనకి ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అనుకుంటామో అది. అండ్ బీసీ అభ్యర్థుల విషయంలో అయితే creamy layer, non creamy layer certificate అయితే షూర్గా అండి తప్పకుండా చూసుకోవాలి మీరు. అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇది ఓసీ అభ్యర్థులకే అప్లై అవుతుంది, మీకు తెలుసు కదా. ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరికి అప్లై అవుతుంది? ఎవరైతే ఓపెన్ కేటగిరీ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ ఎవరున్నారో వాళ్ళకే ఇది మనకి అప్లై అవుతుందని తెలుసు కదా. అండ్ నోటిఫికేషన్లో ఎనాక్జరీ దీనికి సంబంధించిన షెడ్యూల్ ప్రాంతాలకి ఎస్టీ విషయంలో సంబంధించిన సర్టిఫికేట్లు తీసుకెళ్ళాలి. అండ్ ప్రత్యేక సర్టిఫికేట్లు అంటే MSP, PSP, CPP, CDI, HG, క్రీడకు సంబంధించినటువంటి ఎన్సీసీ ఇట్లాంటివన్నీ కూడా మీరు తీసుకెళ్ళాలి. అండ్ ఇంకో విషయం అంటే పీఈటీ ఈవెంట్లలో గర్భిణీ స్త్రీలకు మినహాయింపు ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఈవెంట్ వేయలేరు కనుక వాళ్ళకి తప్పకుండా వాళ్ళు ఏం చేయాలంటే ఆల్రెడీ ఈ వెబ్సైట్లో మీరు చేసి ఉంటారు. ఒకవేళ మీకు ఆ వెబ్సైట్ మెయిల్ ద్వారా మీకు రిప్లై వస్తుంది. ఒకవేళ రిప్లై రాకపోతే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఈవెంట్ బిఫోర్ డే కానీ ఈవెంట్ డే కానీ ఒకసారి మీ యొక్క ప్రూఫ్స్ అన్నీ పట్టుకెళ్ళి అక్కడ మనం సబ్మిట్ చేస్తే 100% వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. మీకు ఒక హాల్ టికెట్ అంటే మీరు నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించిన హాల్ టికెట్ మీకు జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో తప్పకుండా వాళ్ళు ఈ వెబ్సైట్ ద్వారా వాళ్ళని మెయిల్ చేయాలి. మీకు రిటర్న్ ఒకవేళ రానట్లయితే మీరు తప్పకుండా ఆ ఈవెంట్ డేట్ బిఫోర్ వెళ్తే మంచిది నాన్న. లేదా ఏ ఈవెంట్ అయిన రోజైనా మీరు మీ డాక్టర్ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని తీసుకెళ్తే మంచిదండి. అండ్ దీనికి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ తప్పకుండా ఉండాలి. ఇంకోటి అంటే మీరు వెళ్ళే ముందు ఇవైతే చూసుకున్నాను, 3 సెట్ల జిరాక్స్ కాపీస్ రెడీ చేసుకోండి. మీకు హాల్ టికెట్లు అయితే ఒక సెట్ అని చెప్పి ఉంటాడు, మ్యాక్సిమం ఒక సెట్ సరిపోతుంది, కానీ మూడు ఉంచుకుంటే మంచిదన్న. ఇవన్నీ తప్పకుండా గజిటెడ్ ఆఫీసర్ సైన్ చేసి ఉండాలి. తప్పకుండా ఒక సెట్ గజిటెడ్ ఆఫీసర్ సైన్ అయితే ఉండాలన్న, ఇది గుర్తుపెట్టుకున్నామా. తప్పకుండా ఒక సెట్ అయితే ఉండాలి. అడిషనల్గా ఒక 2 ఉంచుకుంటే మరీ మంచిది నాన్న. అండ్ దీంతో పాటుగా ఆధార్ కార్డు ప్రూఫ్ ఇందాక చెప్పాను కదా, ఆ ప్రూఫ్ తప్పకుండా తీసుకెళ్ళాలి. ఒకవేళ మీ 10th class సర్టిఫికేటులో ఉన్న నేము, ఆధార్ ప్రూఫ్లో ఉన్న నేమ్ రెండు మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ అవ్వకపోతే మాత్రం అడిషనల్ ప్రూఫ్ అయితే ఏదైతే మ్యాచ్ అవుతుందో అది తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు ఇవి తప్పకుండా తీసుకెళ్తే బెటర్ నాన్న. ఇది నా యొక్క సజెషన్. ఏంటంటే 2 కానీ 3 కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మీ దగ్గర ఉంచుకుంటే బెటర్, ఎందుకంటే మీకు స్ట్రెంత్ ఇవ్వడానికి ఇవి బాగా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీకు ఇంకా బాగా ఆకలిగా ఉంటే ఓఆర్ఎస్ తాగినప్పుడు కూడా ఆకలిగా ఉంటే తప్పకుండా ఒక బ్రెడ్ కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఎగ్జామ్ అక్కడికి వెళ్ళేటప్పుడు ఏదైతే PST PMTకి వెళ్ళినప్పుడు హైట్ విషయంలో జాగ్రత్తగా చూసుకున్నాను. హైట్ అనేది చాలా క్లియర్గా నిల్చునే విధానం అయితే చాలా క్లియర్గా తెలుసుకున్నాను. చాలామంది హైట్ విషయంలో ఫెయిల్ అవుతుంటారు, జస్ట్ కొన్ని పాయింట్ విషయంలో. ఎందుకంటే చాలామంది క్లియర్ స్టాండేషన్ లేకుండా ఉండడం వల్ల ఫెయిల్ అవుతున్నారు. చాలా క్లియర్గా నిల్చోవాలి, బాడీ స్ట్రెచ్ చేసి చాలా స్ట్రైట్గా నిల్చుంటే ఖచ్చితంగా పాయింట్లో ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది మనకి యాస్పిరెంట్స్ కనిపిస్తారు. ఆ చూడగానే చాలామంది కొద్దిగా టెన్షన్ అయితే వస్తుంది, మన పరిగెత్తున్న చాలా ఆందోళన అయితే వస్తుందండి కామన్గా. ఆ గ్రౌండ్ చూడగానే, పోలీసులను చూడగానే ఇవన్నీ మనకి చాలా కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తాయి. బట్ ఏది అక్కడ ఇబ్బందిగా ఉండే విషయం అయితే ఉండదండి. నిజం చెప్తున్నాను, గ్రౌండ్లో మీరు బయట చూసే పోలీసుల కన్నా గ్రౌండ్లో ఉన్న పోలీసులు అంటే వాళ్ళే చాలా కోఆపరేటివ్గా ఉంటారండి. ప్రతి విషయంలో కూడా మీకు హెల్ప్ చేస్తారు. కావాలంటే గ్రౌండ్లో చూడండి నాన్న, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కానిస్టేబుల్ కూడా మీకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. అండ్ మీరు ఏం అడిగినా కూడా రెస్పాన్స్ ఇస్తారు, మంచిగా హెల్ప్ చేస్తారు, మంచి సజెషన్స్ కూడా ఇస్తారు, మీకు కోఆపరేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ అక్కడ మిమ్మల్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించరు. మీరు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మీకు ముందుకు తీసుకెళ్ళడానికే ప్రయత్నిస్తారండి. అలాంటి వాతావరణం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకున్నాను. చాలామంది పోలీసుల మధ్యలో వాతావరణం చెప్పి భయపడుతుంటారు. చాలా క్లియర్ ఎన్విరాన్మెంట్ అంటే చాలా బాగుంటుంది. మీరు అక్కడ ఈవెంట్ వేయడానికైతే టెన్షన్ పడకుండా వెళ్ళండి. ఎందుకంటే టెన్షన్ వల్ల 100 కానీ మీరు ఆప్షన్గా 100 ఎంచుకోవాలి కదా, ఎందుకంటే 1600 తప్పకుండా వేయాలి. 100 అనేది ఆప్షన్ తీసుకోవచ్చు కాబట్టి 100 వేసినా లేకపోతే హై జంప్, Long jump వేసినా చాలా జాగ్రత్తగా మీరు ఆప్షన్ తీసుకొని జాగ్రత్తగా వేయడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఇది చాలా మంచి ఛాన్స్, మీకు తెలిసిందే. ఈ ఛాన్స్ క్లియర్ చేసుకుంటే తక్కువ టైంలో మీరు గవర్నమెంట్ జాబ్, అది కూడా AP constable. ఎందుకంటే ఏపీ కానిస్టేబుల్కి ఉన్నటువంటి పోటీ చాలా చిన్న విషయం అయితే కాదండి, చాలా ఎక్కువ పోటీ ఉంది. అంటే ఎక్కువ పోటీ అంటే చాలా గట్టి కాంపిటీషన్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే చాలామంది ఎన్ని జాబ్స్ వచ్చినా కూడా లోకల్లో ఈ కానిస్టేబుల్ జాబ్ అనేది చాలా మంచి జాబ్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి మంచి కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఇదైతే చాలామంది ఇక్కడ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ అంతవరకు మీరు జాగ్రత్త, టెన్షన్ పడకుండా ఇది క్లియర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ప్రయత్నించిన తర్వాత నెక్స్ట్ టెస్ట్ కోసం, అదే ఏదైతే ఎగ్జామ్ ఉందో దానికోసం మీకు ఎట్లా ప్రిపేర్ అవ్వాలో ఖచ్చితంగా మన వీడియోస్ ద్వారా మీకు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you అమ్మా. Meet again.